పదకొండో తారీఖు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులకు, బూత్ కన్వీనర్లకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, పర్వతగిరి మండల ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా మండల కాంగ్రెస్ కమిటీ తరఫున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడానికి కాంగ్రెస్ కార్యకర్తలు కంకణ బద్దులై సైనికులై పనిచేస్తారు. ఏ ఎన్నికైనా కూడా అది కాంగ్రెస్ పార్టీ విజయం అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రజాప్రభుత్వంలో వస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి అర్హునికి అందే విధంగా మా గ్రామశాఖ అధ్యక్షులు, నూతన ఎన్నికైన కాంగ్రెస్ సభ్యులు, మా సర్పంచులు, వార్డు సభ్యులు, ఉప సర్పంచులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కూడా దళారీ వ్యవస్థ లేకుండానే ప్రతి అర్హునికి సంక్షేమ పథకాలు అందిస్తాం. నిజమైన పరిపాలన ప్రజలతో అందిస్తాం. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ఇది ఒక పెత్తందారీ వ్యవస్థ లేకుండా నడిపించే ప్రభుత్వం ప్రజాప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా స్థానిక శాసనసభ్యులు ప్రజానాయకుడు కేఆర్ నాగరాజు గారి సారథ్యంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం విధానంగా మన ప్రజా పనిచేస్తూ ఉన్నది. రైతులు రుణమాఫీ చేసినాం, బోనస్ ఇస్తూ ఉన్నాం, అనేక రకాల సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఈ ప్రాంత ప్రజలు విధంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా జెండా ఎగురేస్తాం. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సొసైటీ కానీ ప్రతి ఎన్నికైనా కూడా కాంగ్రెస్ పార్టీ విజయం తీసుకుపోతామని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రజాప్రభుత్వంలో వస్తున్న సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, అనేక రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వానికి ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత రైతులు, కార్మిక కర్షకులు, ఆడతల్లులు అందరు కూడా అండగా ఉన్నారు. ప్రతి పేదవాడికి కూడా సన్నబియ్యం అందిస్తూ ఉన్నాం. గతంలో పాలించిన ప్రభుత్వాలు, నాయకులు ఈ ప్రాంతం పట్టించుకోలేదు, ఈ ప్రాంత అభివృద్ధి పట్టించుకోలేదు. ఏమన్నా వాళ్ళు చేసిందంటే వాళ్ళే బాగా డెవలప్ అయినరు, వాళ్ళ ఫామ్ హౌస్లో రోడ్లు వేసుకున్నారు, వాళ్ళ బయలుగా రోడ్డు వేసుకున్నారు, వాళ్ళు వేసుకున్నారు తప్ప ఏ ఒక్క రైతు ఆదుకోలే, ఓ రైతు సంఘాన్ని ఆదుకోలే. మేము కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక ఎస్సీ, ఎస్టీ, మీ బీసీ మైనారిటీ వర్గాల పార్టీ, రైతుల పార్టీ, రైతుల కోసం ఆర్థికంగా పనిచేసే పార్టీ ఇది మా కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రజా సర్కార్, ప్రజా ప్రభుత్వంలో మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, కేఆర్ నాగరాజు గారు కూడా ఒక పది సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. మా స్థానిక నాయకుడు కేఆర్ నాగరాజు గారు మళ్ళీ తప్పకుండా ఎమ్మెల్యే అవుతారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. మే అందరం కూడా వారి సారథ్యంలో వారి మాట తూచ తప్పకుండా.
ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా, ఏ ఎన్నిక వచ్చినా గెలిపించుకుంటాం. కాంగ్రెస్ పార్టీ జెండాల పర్వతగిరి మండలం ఎగరేస్తాం. గతంలో కూడా పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నది, కానీ పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే విధంగా పనిచేసినాం. ఆనాడు ఎంతమంది ప్రభావాలు పెట్టినా కూడా జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఐదు ఎంపీటీసీ గెలిచినాం. ఇరవై ఆరు గ్రామాల ఉప సర్పంచ్ గెలిచినాం. అనేక రకాలుగా సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నాం. పార్టీకి అండగా ఉన్న ప్రతి నాయకునికి ఆదుకుంటాం. ఏ నాయకుడు కూడా ఇలా నాకు అవకాశం రాలేదని బాధపడద్దు. ప్రతి ఒక్కరు అవకాశాలు వస్తాయి. చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ అది ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే అన్ని వర్గాల సంక్షేమ పథకాలు వస్తాయి. దాన్ని ఎవరు కూడా బాధపడదని తెలియజేస్తూ ఉన్నాను. ఏ ఎన్నికైనా కూడా కాంగ్రెస్ పార్టీ వీర సైనికులు సైనికులు విజయాన్ని సాధిస్తారు. రాబోయే ఎన్నికలు ఏదైనా కూడా మేము గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ జెండా జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎగరేస్తాం. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విజయంగా భావిస్తాం.